నమస్తే, నేను మీ శంకరోల రవికుమార్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకన్నా ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరుతో బీసీలకు అనేక హామీలు ఇచ్చింది. అందులో ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లు కావచ్చు, నేతన్నలకు పవర్ లూమ్స్ కావచ్చు, గౌడన్నలకు ఏదైతే పింఛను కావచ్చు, కాటమయ్య కిట్లు కావచ్చు, అదేవిధంగా కురుమ కురువలకు రెండో విడత గొర్రెల పంపిణీ కావచ్చు, బీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, బీసీ నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు, బీసీ సబ్ప్లాన్ పేరుతో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఏదైతే కేటాయించాలో ఆ బీసీ సబ్ప్లాన్ నిధులు కావచ్చు, ఇలా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా కేవలం కాలయాపన చేస్తూ ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ రాగానే ఈ రాష్ట్రంలో అసలు బీసీలే లేరు, బీసీల సంఖ్యను మొత్తం కుదించేసి అందులో ముస్లింలను కలిపి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలను ఏ విధంగా అయితే మోసం చేస్తున్నారో ఈ మోసాలన్నింటినీ కూడా ఎండగట్టడానికి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో రేపు ఉదయం పది గంటలకు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, అది బీసీ వాదులు కావచ్చు, బీసీ కుల సంఘాల నాయకులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరై ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ ప్రభుత్వానికి, ఈ రేవంత్ రెడ్డికి కళ్ళు తెరిచే విధంగా, ఈ రేవంత్ రెడ్డికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి తెచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ నమస్తే.